పొట్టి క్రికెట్లో పట్టుమని పది పరుగులు చేసినా అందులో ఒక సిక్సర్ తప్పక ఉంటుంది. అలాంటిది హాఫ్ సెంచరీనో లేక ఆపై స్కోరో చేస్తే కనీసం రెండు మూడు సిక్సర్లైనా ఉంటాయి. పొట్టి ఫార్మాట్లో జరిగే ఏ మ్యాచ్లో అయినా ఈ తంతు సహజంగా జరుగుతుంటుంది. అయితే తాజాగా జరిగిన ఓ అంతర్జాతీయ మ్యాచ్లో ఓ స్పెషలిస్ట్ బ్యాటర్ ఏకంగా ఎనభై ఒకటి పరుగులు చేసినా ఒక్క సిక్సర్ కూడా కొట్టలేకపోవడం ఆశ్చర్యాన్ని కలిగించింది. సెప్టెంబర్ మూడున శ్రీలంకతో జరిగిన టీ ట్వంటీ మ్యాచ్లో జింబాబ్వే ఓపెనర్ brianbennett యాభై ఏడు బంతులు ఎదుర్కొని ఒక్క సిక్సర్ కూడా లేకుండా పన్నెండు ఫోర్ల సాయంతో ఎనభై ఒకటి పరుగులు చేశాడు. ఈ క్రమంలో బెన్నెట్ ఓ రికార్డు సొంతం చేసుకున్నాడు. ఫుల్ మెంబర్ సభ్య దేశాలు ఆడే అంతర్జాతీయ మ్యాచ్లో సిక్సర్ లేకుండా అత్యధిక స్కోరు చేసిన ఆటగాడిగా ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. గతంలో ఈ రికార్డు పాకిస్థాన్ మాజీ కెప్టెన్ బాబర్ అజామ్, సౌతాఫ్రికా మాజీ కెప్టెన్ ఫాఫ్ డుప్లెసిస్ పేరిట సంయుక్తంగా ఉండేది. బాబర్, ఫాఫ్ ఇద్దరూ గతంలో సిక్సర్ లేకుండా డెబ్బై తొమ్మిది పరుగులు చేశారు.